హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ లక్కీ మిరియాల. రాగి బందోసులు అయితే రెడీ చేసుకుందామా? చాలా ఈజీగా, చాలా సింపుల్గా. ఇంకేది కలిసి రెడీ చేసుకుని వచ్చేయండి. సూజీ రవ్వ ఒక కప్పు వేసుకుందాం. కప్పు రాగి పిండి వేసుకుందాం. అదే కప్పుతో పెరుగు వేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్, ఒక కప్పు నీళ్లు వేసుకుందాం. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇలా కలిపితే చాలు. ఐదు నిమిషాలు మూత పెట్టారు. ఐదు నిమిషాలు అయితే చాలు. మిక్సీ వేసుకుందాం మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ వేసుకుంటే చాలు. గిన్నెలోకి వేసుకుందాం. వంట సోడా పావు స్పూన్ వేసుకుందాం. వంట సోడా వేసేసి బాగా బీట్ చేసుకో. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి తగినంత ఆయిల్ ఆయిల్ వేడైతే చాలు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు చిట్పట్లాడితే చాలు సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుందాం. తగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే చాలు సన్నగా సర్వ్ చేసుకుని స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. స్వీట్ కార్నే కాదు, క్యారెట్ ఉన్నా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇలా వేగితే చాలు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి. ఆనియన్స్ ఇలా వేగితే చాలు పిండిలో ఇదంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుందాం. తడకా ప్యాన్ ఒకటి తీసుకొని తగినంత ఆయిల్, కొంచెం నువ్వులు వేసుకుందాం. మనం రెడీ చేసుకున్న పిండిని కూడా వేసుకుందాం. ఇలా వేసేసి లో ఫ్లేమ్లో కాల్చు. ఇలా ఫ్రై అయితే చాలు మరో పక్క తిప్పుకుందాం. ఇలా ఫ్రై అయితే చాలు ప్లేట్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రాగి బందోసులు అయితే రెడీ అయినాయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.